పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. So ఇది థగ్ లైఫ్ మూవీకి సంబంధించినటువంటి రివ్యూగా భావించండి. కమల్ హాసన్ సినిమా. ఈ సినిమా రిలీజ్కి ముందు కమల్ హాసన్ మీద విమర్శలు వచ్చినాయి. అంటే సినిమాకి దీనికి లింక్ లేకపోయినా తమిళ మాతృక నుంచి కన్నడ భాష వచ్చింది అనేది దాని సారాంశంగా మనకి వినపడ్డది. దీన్ని టార్గెట్ చేసుకొని కమల్ హాసన్ పెద్ద ఎత్తున కన్నడ సంఘాలు, కర్ణాటక సంఘాలు పెద్ద ఎత్తున గొడవ చేసినాయి. సో ఒక దశలో కమల్ హాసన్ని నెక్ టు నెక్ టార్గెట్ చేసినట్టుగా మనకి వినపడుతుంటుంది. ఇది దీర్ఘకాలికంగా జరిగినటువంటి క్రమంలో ఇదంతా బీజేపీ రాజకీయ పాచిక అనేది కూడా వినపడతా ఉన్నది. ఇదొక భాగం. రెండో భాగానికి వచ్చినప్పుడు డిఎంకే ప్రభుత్వం ఏదైతే ఉందో, తమిళనాడు డిఎంకే ప్రభుత్వం, ఈ తమిళనాడు డిఎంకే ప్రభుత్వం కమల్ హాసన్ని సెక్యులరిస్ట్ ఉద్దేశంతో రాజ్యసభకి పంపించింది. ఈ రెండు అంశాలు ఈ సినిమాకి సంబంధించి ప్రభావితం చూపిస్తాయంటే ఈ సినిమాకి దానికి సంబంధం లేదు, సినిమా సినిమాని ఈ రెండు అంశాలు అంశాలు. కాకపోతే కమల్ హాసన్ని లైవ్లో పెట్టిన ఈ సందర్భంగా అనేది మనం చెప్పొచ్చు సినిమా రిలీజ్కి ముందు. ఇంకా కమల్ హాసన్ లేకుండా సోషల్ మీడియా లేదు ఈ మధ్యకాలంలో. సినిమాకి సంబంధించి అయితే అన్ని సినిమాల్లాగానే వస్తుంటాయి పోతుంటాయి దైవంగానే, కానీ కమల్ హాసన్కి సంబంధించి ఆ పరిస్థితి అయితే ఉన్నది. సో ఈ సినిమా ఇక సినిమాకి వద్దాము. సో కమల్ హాసన్ చరిత్రకారుడ సారీ చెప్పు కమల్ హాసన్ అంటాం, లేకపోతే కమల్ హాసన్ చెప్పిన దాంట్లో తప్పే ఉందని ఆయన అనుకూల వర్గాలు అంటాం, రాజకీయ పార్టీని టార్గెట్ చేయటం, అతను సెక్యులరిస్ట్గా ఉండటం వల్ల ఇండియా కూటమికి సంబంధించిన వాళ్ళు అతనికి మద్దతు ఇచ్చే ప్రయత్నం చేయటం, భాషకు సంబంధించి జోలికి బాలేదులే కానీ ఆ విధంగా ఏమైనా జరిగినటువంటి క్రమాలు ఉన్నాయి. భాషకు సంబంధించి కాదు కానీ ప్రత్యేకంగా టార్గెట్ చేస్తున్నప్పుడు బీజేపీ వర్గాలు, ఎన్డీఏ వర్గాలు ఇతను ఇతన్ని కొంత సపోర్ట్ చేసే ప్రయత్నం చేశారు. కొంత ఏదో ఫ్లోలో మాట్లాడిన సందర్భంగా ఎక్స్క్యూజ్ చేయాలి అన్న సందర్భంలో మనకి వినపడ్డది ఇతర నాయకుల నుంచి. సరే అట్లుంచితే సినిమాకి వస్తే థగ్ లైఫ్ ఇది ఖచ్చితంగా ఒక గ్యాంగ్స్టర్ కథ అని చెప్పవచ్చు. తన కథను తనే చెప్తా ఉంటాడు. స్టార్ట్ సినిమా పేర్లు పడగానే కమల్ హాసన్ మనకి కనిపిస్తాడు. ఫుల్ ఈ మధ్య అంతా హీరోలంతా యూత్ కానీ హీరోలు కానీ ఫుల్ గడ్డ మేం చేస్తూ ఉన్నారు. అదే ఒక ట్రెండ్ నడుస్తూ ఉంది. ఈ క్రమంలోనే ఈ ట్రెండ్ నడిచే క్రమంలో ఫుల్ గడ్డంతోనే పచ్చని పైరు పైరులో అతను ఉంటాడు. సో అక్కడ చెప్తాడు, నాకు యముడికి జరిగినటువంటి యుద్ధం, యముడు గెలుస్తాడా నేను గెలుస్తాడా అన్న చందంగా ఉన్నదంటూ స్టార్ట్ చేస్తాడు. ఈ సినిమా తను చెప్పినటువంటి ట్యాగ్ లైన్ చివరిదాకా నడుస్తూ ఉంటుంది. ఇది ఒక గ్యాంగ్స్టర్ కథ. సో సినిమా స్టార్ట్ చేస్తే తను పైల్వాన్గా ఉంటాడు, శక్తిరాజుగా. వాళ్ళ అన్న నాజర్ ఎవరైతే ఉన్నారో సినీ చాలా క్యారెక్టర్ ఆర్టిస్ట్, చాలా సినిమాల్లో హిట్ మూవీస్లో చాలా వందలాది సినిమాల్లో ఆయన క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించాడు. సో నాజరు అక్కడ గ్యాంగ్ని క్రియేట్ చేస్తాడు. క్రియేట్ చేసినటువంటి క్రమంలో దానికి శక్తిరాజు బాస్ అయి కూర్చుంటాడు, అంటే మెయిన్ స్ట్రీమ్లోకి వచ్చేస్తాడు. ఆ విధంగా శక్తిరాజు ముందుకు పోతున్నటువంటి క్రమంలో జర్నీలో ఆ ప్రయాణంలో త్రిష అంటే జనరల్గా వేశ్య క్యారెక్టర్స్ ఎవరు చేయరు. మరి ఈ సినిమాలో చాలా ప్రాధాన్యమైనటువంటి క్యారెక్టర్గా మనకు కనిపిస్తూ ఉంటుంది. ప్రాస్టిట్యూట్ కేంద్రాలకు సంబంధించి వాళ్ళ జీవితాలను చూపించే ప్రయత్నం ఇక్కడ కనపడుతూ ఉంటుంది. వాళ్ళకి వ్యక్తిగతమైనటువంటి మాటలు ఉండవు, మనసు ఉండదు, అభిప్రాయాలు ఉండవు, వ్యక్తిత్వం ఉండదు అన్నట్టుగా త్రిష క్యారెక్టర్ ద్వారా ప్రతిబింబించారు. అందుకోసం త్రిష క్యారెక్టర్ వేశ్య పాత్ర అయినా ఒప్పుకున్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఆడపిల్లలకి, ముఖ్యంగా ఆడపిల్లలకే మాట్లాడే అవకాశం ఉండదు. అందులో వేశ్యావృత్తి చేసే వాళ్ళకి మాట్లాడడానికి అవకాశం లేదు, వ్యక్తిగత అభిప్రాయాలు ఉండవు, ఆత్మాభిమానం ఉండదు, ఆత్మగౌరవం ఉండదు. ఇదంతా చూపించే ప్రయత్నం అనేది చేశారు. ఎవరు బలవంతులైతే వాళ్ళు వచ్చి వాళ్ళని తీసుకుని వెళ్తారనేది, ఇంద్రాణిని తీసుకుని వెళ్తారనేది మనకి సారాంశం కనపడుతుంటుంది. సో కమలాసన్కి నాజరు, కమలాసన్ అన్నదమ్ములు ఇద్దరు, శక్తిరాజు కమలాసన్ పేరు. సో ఈ క్రమంలో శక్తిరాజుకి ఒక కూతురు ఉంటుంది. శక్తిరాజు అన్న నాజరుకు కూడా ఇంకో కూతురు ఉంటుంది. ఆ నాజరు కూతుర్ని ఒక మంత్రి గారి సంబంధించినటువంటి ఒక గొప్ప ఇంటి మేనల్లుడు వాళ్ళ అమ్మాయిని ప్రెగ్నెంట్ చేస్తే ఆడు అమ్మాయిల లోలుడు కాబట్టి, స్త్రీలోలుడు కాబట్టి ఈమెను పెళ్లి చేసుకునే ఉద్దేశం లేకపోతే సూసైడ్ చేసుకుంటుంది. అప్పుడు అతన్ని చంపేస్తాడు శక్తిరాజు. అప్పుడు జైలుకి వెళ్తాడు. జైలుకి వెళ్ళినప్పుడు ఎవరైతే ఉన్నారో శక్తిరాజు హీరో పెంచుకున్న కమల్ హాసన్ పెంచుకున్నటువంటి పెంపుడు బిడ్డ, ఒక పోలీసులకి వీళ్ళకి ఫైర్ జరగటానికి ముందు పేపర్ బాయ్గా ఉంటారు, పేపర్ వేసేటువంటి వాళ్ళ పిల్లలు ఇద్దరు ఉంటారు. అందులో ఒకళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఒకళ్ళు ఆ దాడి చేసే క్రమంలో ఆ కమల్ హాసన్ హీరో శక్తిరాజు యొక్క, కమల్ హాసన్ పేరు శక్తిరాజు, ఇందులో శక్తిరాజు యొక్క సర్కిల్ వాళ్ళు కాల్ చేస్తే పేపర్ వేసి అతను చనిపోతాడు. కొడుకు బిడ్డ సిరక్కెళ్ళి అవుతారు. కొడుకుని కాపాడే ప్రయత్నం చేస్తాడు కమ కమల్ హాసన్ ఈ శక్తిరాజు. అతన్ని తీసుకొచ్చి పెంచుకొని ఒక తమ్ముళ్ళలాగా ఒక కొడుకులాగా చేసి పెద్ద పెద్ద చేస్తాడు. సో ఈ క్రమంలో ఆ విధంగా ముందుకు పోతున్న క్రమంలో కుటుంబం, భార్య, కూతురు, ఈ శక్తిరాజు పేపర్ బాయ్ పెంచుకున్నటువంటి పెంపుడు కొడుకు వీళ్ళు ఉంటారు. ఈ క్రమంలో తమ్ముళ్ళలాగా పెంచుకుంటాడు, కొడుకులాగా చూసుకుంటాడు. సో నాజర్ కూతురికి సంబంధించి అట్లా జరిగితే తను చేసుకొని జైలుకు పోయేస్తాడు. సో ఆ విధంగా అన్న నేను పోయేవాడిని కదరా అంటాడు నాజరు. లేదు లేదు, ఇప్పటికే నీకు కూతురు చనిపోయింది, ఆ బాధకి ఈ బాధ తోడెందుకని జైలుకి పోయే ముందు గ్యాంగ్స్టర్ కాబట్టి తన పెంపుడు కొడుకు దత్తపుత్రుడు తమ్ముళ్ళలాగా అప్పచెప్పిపోతాడు. సో ఆ విధంగా ఆ సామ్రాజ్యాన్ని అంతా తను లీడ్ చేస్తూ ఉంటాడు. నాజర్కి మెయిన్ లీడ్ అప్పచెప్పకపోతే అతను తొందరపాటు ఎక్కువ అప్పచెప్పట్లేదు అంటాడు. సో ఆ విధంగా లోపల నుంచి తను నడిపిస్తూ ఉంటాడు. బయట అన్ని సెటిల్మెంట్లు, దందాలు కమల్ హాసన్ రిప్రజెంటేటివ్ బయట చేస్తూ ఉంటాడు అనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. నిజంగా మనం చెప్పుకోవాల్సి వస్తే గ్యాంగస్టర్స్ కథలన్నీ వైలెన్స్తోనే స్టార్ట్ అవుతాయి, వైలెన్స్తోనే కొనసాగుతాయి, నాకు తెలిసి వైలెన్స్తోనే ముగుస్తాయి. జనరల్గా యుద్ధాలు అనేవి కూడా ఈ దేశం ఆ దేశం యుద్ధం జరిగేటప్పుడు యుద్ధాలు ఎప్పుడూ నాశనాన్ని తెస్తాయి. మనం గాజా స్క్రిప్ట్లో కానీ, ఉక్రెయిన్ స్క్రిప్ట్లో కానీ, రష్యాలో కానీ, అటు ఇజ్రాయెల్కి సంబంధించి కానీ మనం చూసినప్పుడు ఆకలి కేకలు పడతా ఉన్నాయి. వెయ్యి రూపాయల మంచి నూనె ప్యాకెట్ పదిహేను వందలు నుంచి రెండు వేల రూపాయలు పంచదార కేజీ వినపడతా ఉంది, ఆకలి కేకలు వినపడతా ఉన్నాయి. దీనికి అంతటికి కారణం యుద్ధం తప్ప మరొకటి కాదు. యుద్ధం శాంతి చర్చలతోనే ముగుస్తుంది. వద్దనండి వద్దనండి యుద్ధాలు వద్దనండి అన్న చందంగా అది యుద్ధం ఎప్పుడు దేశాల మధ్య యుద్ధం ప్రజలను పేదరికంలోకి, వలసల్లోకి, అభద్రతా భావంలోకి, అంగవైకల్యంలోకి, కట్టే కటిక దరిద్రంలోకి నెట్టేస్తుంది తప్ప మరొకటి కాదు. ఇక గ్యాంగ్స్టర్గా జీవితం ఎప్పుడు తన వాళ్ళు ఎవరో పొరుగు వాళ్ళు ఎవరో ఉండదు, తనతో ఉన్నటువంటి వాళ్ళ ఆధిపత్య పోరు కోసం చేసేటువంటి పోరాటంగా ఇక్కడ కనపడుతుంది. ఇది ఒక గ్యాంగ్స్టర్ కథ అన్నట్టుగా చెప్పొచ్చు. ఈ గ్యాంగ్స్టర్ జర్నీ అంతా కూడా మనకు హీరో కమల్ హాసన్ చెప్తూ ఉంటాడు, థగ్ లైఫ్ అని చెప్పేసి. సో ప్రతిసారి చావు దాకా వెళ్తూ ఉంటుంటాడు. సో ఆ విధంగా ముందుకెళ్తుంటాడు. ఈ క్రమంలోనే భార్య కుటుంబం ఉంటుంది, నాజరు, శక్తిరాజు, వీళ్ళ కుటుంబాలకు సంబంధించిన కార్యక్రమాలు నడుస్తూ జైలుకు పోతాడు, జైలు నుంచి మళ్ళీ బయటకు వస్తాడు, మళ్ళీ స్టార్ట్ చేస్తాడు. ఈ క్రమంలో శక్తిరాజు చుట్టూ ఉన్నటువంటి పరివారం ఎవరైతే ఉన్నారో మెయిన్ స్ట్రీమ్ కోసం వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. అసలు బయట ప్రత్యర్థుల కంటే వీళ్ళు ట్రై చేస్తూ ఉంటారు. ఒక దశలో శక్తిరాజు ఎవరైతే ఉన్నారో, కమల్ హాసన్ ప్రధాన ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో ఆగర్భ శత్రుత్వం కూడా వీళ్ళు చేతులు కలిపి అతను రాజకీయ పలుకుబడి కలిగినటువంటి వాడు అని చెప్పేసి అందులో ముప్పై శాతం వాటాకే సరే రాజీ పడి వస్తూ ఉంటారు. సో ఆ విధంగా వద్దన్నా కూడా వినరు, ఆ విధంగా పోతూ ఉంటారు. సో ఇట్లా జరుగుతున్నటువంటి క్రమంలో శక్తిరాజు వెళుతున్న క్రమంలో తన మీద ఒక అటాక్ జరుగుతుంది. ఆ క్రమంలో తను భార్య ఎవరైతే ఉన్నారో మొక్కుకుంటుంది, దేవుడికి మొక్కుకుంటుంది, ఎక్కడో హిమాలయాల్లో ఉన్న దేవుడి దగ్గరికి. సో అక్కడికి శక్తిరాజు, శక్తిరాజు పెంపుడు కొడుకు, శక్తిరాజు పెంపుడు కొడుకు అంటే పెంపుడు తమ్ముడు అనుకోవచ్చు, అండ్ శక్తిరాజు సోదరుడు, వీళ్ళు ఒక నలుగురు ఐదు గ్యాంగ్ వస్తారు. వాళ్ళ కుటుంబ సభ్యులే, వాళ్ళంతా వాళ్ళ నమ్మిన బండ్లే. సో అక్కడికి వెళ్ళి అతన్ని ఆ మంచులో తీసుకువెళ్ళి కాల్ చేసి అందులోకి లోయలోకి నెట్టేస్తాడు. సో సీన్ కట్ చేస్తే చనిపోయారనుకుంటే మంచు తర్వాత తను లేస్తాడు. లేచిన తర్వాత రెండు సంవత్సరాలకి అంటే ఒక నేపాల్లో, నేపాల్ అది మంచుకొండల్లో, నేపాల్లో ఒక పిల్లాడు చూస్తాడు. ఆ బౌద్ధ బౌద్ధ మతానికి సంబంధించినటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో, దలైలామా గురువులు ఎవరైతే ఉన్నారో బౌద్ధ గురువులు, అతనికి ట్రీట్మెంట్ చేసి మర్మకళలు నేర్పుతాడు. అతనికి ఇంతకుముందు గ్యాంగ్స్టర్గా ఉన్నప్పుడు యుద్ధ విద్యలు తెలుసు, కానీ మర్మకళలు అనేక యుద్ధతంత్ర నైపుణ్యాలు నేర్పుతారు. అక్కడ ఇమడలేక మళ్ళీ తన భార్య కూతురు కోసం శక్తిరాజు వచ్చేస్తాడు. మిగిలినటువంటిదంతా కూడా రివెంజ్ పార్ట్గా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ క్రమంలో శక్తిరాజు భార్యను కలిసే ప్రయత్నం చేస్తాడు, ఇంద్రాణి కోసం వెళ్ళే ప్రయత్నం చేస్తాడు. సో అదేవిధంగా ఈ క్రమంలో తనకి పెంపుడు కొడుకు, తమ్ముళ్ళగా పెంచుకున్నటువంటి పెంపుడు కొడుకుకి తన చెల్లెలను చూపిస్తానంటాడు. ఈ క్రమంలో అతను ఈ శక్తిరాజుకు సంబంధించినటువంటి స్టార్టింగ్ ఏదైతే ఉందో, నాజరు, శక్తిరాజు వాళ్ళ ఆపరేటింగ్ టీమ్స్ చర్చించుకునేది మొదటి సమావేశంగా, మొదటి మీటింగ్గా స్క్రీన్ మీద మనకి కనపడుతుంది. ఆ చర్చలు ఏం జరిగిందనే దానికోసం పోలీస్ డిపార్ట్మెంట్ అంతా కూడా ఇంటెలిజెన్స్తో సహా మూడు తరాలుగా, ఒక పోలీస్ ఆఫీసర్ మూడు తరాలుగా తన కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాడు. సో ఈ యుద్ధంలో పోలీసులు ఒకవైపు జరుగుతూ ఉంటుంది, శక్తిరాజు వర్సెస్ బయట ప్రపంచంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. హీరో ఐమాక్స్ లెవెల్లో కనిపిస్తుంది. సెవెంటీ ఎంఎం నైంటీ ఎంఎం కాదు, ఐమాక్స్ లెవెల్లో కమల్ హాసన్ మనకి విజృంభించి ఈ సినిమాలో కనిపిస్తాడు. అనేక ఫైటింగ్ సన్నివేశాలు బాగుంటాయి, పాటలు బాగుంటాయి. వేశ్య క్యారెక్టర్లో త్రిష మహిళలకి అంటే ముఖ్యంగా వేశ్య వృత్తిలో ఉన్న వాళ్ళకి అభిప్రాయాలు వ్యక్తిత్వాలు ఏమీ ఉండవని చెప్పేసి వాళ్ళు ఎవరు బలవంతులైతే వాళ్ళు తీసిపోతారు, ఎవరు డబ్బులు ఉన్న వాళ్ళు అయితే వాళ్ళు తీసిపోతారు అన్న చందంగా చూపించారు. సో వేశ్య వృత్తికి సంబంధించినటువంటి ఆ దాఖలాలు అందులో కనిపిస్తూ ఉంటాయి. ఎవరు బలవంతులు ఎవరు డబ్బున్న వాళ్ళు అయితే వాళ్ళు తీసిపోయే పరిస్థితి అక్కడ కనిపిస్తూ ఉంటుంది. సో సహజంగా కూడా సమాజంలో అట్లా ఉన్నదనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో దాంతో పాటుగా ఒకవైపు భార్యతోని కాపురం చేస్తూ ఉంటాడు, ఇంద్రాణిని వదులుకోలేడు. తాగుబోతుడికి ముందెట్లనో నాకు ఇంద్రాణి అట్లా అని భార్యతో సందర్భంలో డైరెక్టర్ చెప్పిస్తాడు. సినిమా బాగున్నది. సో ఆ విధంగా సెకండ్ పార్ట్కి వచ్చేసరికి తన మీద దాడి చేసినటువంటి వర్గాలందరినీ, గ్యాంగస్టర్స్ అందరినీ, గ్యాంగస్టర్ జీవితమే కాబట్టి గ్యాంగస్టర్లో ఉన్నటువంటి గొడవలన్నిటికి కారణమైనటువంటి నాదర్ని చంపేస్తాడు. చివరికి కొడుకును కూడా చంపేస్తాడు. ఈ తనను చంపడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు కూడా చంపేస్తాడు. సో ఆ విధంగా చేసుకుంటూ వెళ్తాడు. కూతురుని కలుస్తాడు, కూతురికి కొడుకు పుడతాడు, అంటే మనవడు పుడతాడు హీరోకి. ఆడి పేరు కూడా శక్తిరాజు పెడుతుంది కూతురు. సో ఆడ సంతోషించి అక్కడి నుంచి వెళ్ళి మిగిలిన రివెంజ్ పార్ట్కి వెళ్తాడు. సముద్రాలు అదే విమానాలు మనకి ఇక్కడ కనిపిస్తాయి. దేశ విదేశాల్లో వాళ్ళు దాక్కుంటారు. అక్కడికి వెళ్ళి కూడా శక్తిరాజు చంపే ప్రయత్నం చేసుకుంటూ వస్తాడు. భారతీయుడిది ఒక స్టైల్ ఉంటుంది, కానీ భారతీయుడు అది అది వేరు, దేశభక్తికి సంబంధించింది. కానీ ఇందులో యాక్షన్ సన్నివేశాలకు సంబంధించి సమ్మిళితమైనటువంటి యుద్ధాలు, యాక్షన్ సన్నివేశాలు ఆకట్టుకుంటే ఈ సినిమా తప్పకుండా చూడండి. మీ సమయము డబ్బులు వృధా కావు. సో ఈ సినిమాకి నేను కొంత దాంట్లో సెర్చ్ చేసినప్పుడు సోషల్ మీడియా లేకపోతే దాంట్లో సెర్చ్ చేసినప్పుడు కొంతమంది ఆడియన్స్ ఫోర్ పాయింట్స్ ఇచ్చారు, కొంతమంది త్రీ పాయింట్స్ ఇచ్చారు, కొంతమంది టూ పాయింట్ ఫైవ్ ఇచ్చారు. సో నేనైతే ఈ సినిమాకి నాలుగు పాయింట్లు ఇస్తా ఉన్నాను. సో మీ సమయము డబ్బులు వృధా కావు. వీలుంటే ఈ సినిమా తప్పకుండా చూడండి. సో సెకండ్ పార్ట్లో వరుసను అందరం చంపేసుకుంటూ వస్తాడు. సో ఆ విధంగా హీరో కూడా ఇట్లా కళ్ళు మూసుకుని ఉంటే ఆ సినిమా ముగుస్తూ ఉంటుంది. సో మళ్ళీ పార్ట్ టూ ఉండటానికి అవకాశం ఉంది. సో ఎందుకంటే యముడికి హీరోకి జరిగినటువంటి సన్నివేశాలు కళ్ళు మూసుకుని చూపిస్తారు. మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత బయటకు వస్తాడు కదా ఇంకో సందర్భంలో నేపాల్లో దలైలామా టీంతో కలిసి. సో ఆ విధంగా ఈ సినిమా పార్ట్ టూ చేసిన ఇంకా బెటర్మెంట్గా డైరెక్టర్ ఇంకా మంచి ఎక్స్పెరిమెంట్స్ యాడ్ చేసి చేస్తే థగ్ లైఫ్ టూ కూడా రావడానికి ఆస్కారం ఉంది. ఆ విధంగా cinema super duper hit, blockbuster అని చెప్పొచ్చు. సో దాన్ని చూసే కోణంలో చూడాలి, దాన్ని గ్యాంగస్టర్ కోణంలోనే చూడాలి. ముఖ్యంగా ముంబై మాఫియా వాళ్ళు ఎట్లా ఉంటుంది, ముంబైనే కాదు మాఫియా వాళ్ళు ఎలా ఉంటుంది అనేది మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా ఇవన్నీ రామ్ గోపాల్ వర్మ తరహాలో ఉంటాయి. సో ఈ తమిళ మాతృక నుంచి వచ్చింది. సో మిగతా చాలా భాషల్లో కూడా డబ్బింగ్ అవుతూ ఉంది, డబ్బింగ్ అయింది. సో సో కమల్ హాసన్ మొత్తం ఈ రెండు నెలలుగా కమల్ హాసన్ సినిమాలోనైనా రాజకీయాల్లోనైనా మొత్తానికి పాపులర్ ఫిగర్గా మనకి కనిపిస్తూ ఉన్నాడు అని తెలియజేస్తూ, పెద్దలారా మిత్రులారా మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయండి. పైరసీని వెనకడదాం, ఆ విధంగా ముందుకు పోదాం. సినీ పరిశ్రమలో అనేక మంది కార్మిక వర్గం ప్రత్యక్షంగా పరోక్షంగా పనిచేస్తున్నారు. వాళ్ళకి అండదండగా ఉండటానికి పైరసీని వెనకడదాం, ఆ విధంగా ముందుకు పోదాం తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana. Thank you, thank you అండాలి. ఇది సమీక్షకుడి కోణంగా భావించండి. సో thank you. ఇది ఒక గ్యాంగ్స్టర్ కథ, తన జీవితంలో జరిగినటువంటి సంఘటనలన్నీ తీసుకుంటూ వస్తాడు. సినిమా బాగుంది, మ్యూజిక్ బాగుంది, పాటలు బాగున్నాయి, డ్యాన్సులు బాగున్నాయి, యాక్షన్ సన్నివేశాలు చెప్పాల్సిందే, అనేక సీనరీస్ అవి చూడాల్సిందే, అవి కెమెరామెన్లు చూడాల్సినవి, వీడియోగ్రాఫర్స్ చూడాల్సినవి, ప్రేక్షకులు చూడాల్సినవి, కుటుంబాలు చూడాల్సినవి. ఇది ఒక కుటుంబ కథా చిత్రం కూడా అనొచ్చు. సో ఆ విధంగా ఈ సినిమా ఉంటుందని తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ. Thank you అండి.